నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం. ఇప్పుడు మనతో పాటు ప్రముఖ numerology ఎక్స్పర్ట్ చంద్రమౌళి గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు మామూలుగా మనం చూస్తూ ఉంటాం మొబైల్ నెంబర్ అనేది డే టు డే లైఫ్లో ఎంత ముఖ్యంగా ఉంటుందో. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునేంత వరకు దాని నుంచి నెగిటివిటీ వస్తుంది, పాజిటివిటీ వస్తుంది.
ఎస్ అమ్మా,
అట్లానే మన మొబైల్ నెంబర్ బ్యాడా వెరీ బ్యాడా అని ఎలా తెలుసుకోవచ్చు?
చెప్తాను. మనది మొబైల్ నెంబర్ బ్యాడ్, వెరీ బ్యాడా, అసలు ఎలాంటి ఇది ఉంది, దీని గురించి క్లియర్ చెప్తాను. మీరు లక్కీ నంబరా ఎక్సలెంట్ నంబరా ఏంటన్నది మీరు తర్వాత మీరే డిసైడ్ చేసుకోండి. లేకపోతే కావాలంటే ఒక వీడియో చేస్తాను, మీరు ఎవరన్నా ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి, మాకు ఇలా ఎక్సలెంట్ నెంబర్ గురించి చెప్పండి sir, good number, very good number, లేకుంటే లక్కీ నెంబర్ ఎలా ఉంటుందో చెప్పండి అంటే తర్వాత వీడియో చేస్తాను. ఇప్పుడు బ్యాడ్ వెరీ బ్యాడ్ గురించి చెప్తాను. మీరు నాకేం ఫోన్ చేయాల్సిన అవసరం లేదు, చేయాలనుకుంటే చెయ్యండి. మీ నంబర్ కొత్త నంబర్ తీసుకోవాలంటే తీసుకోండి. మీ నంబర్ క్యాలిక్యులేషన్ కోసం మాత్రమే చెప్తున్నాను. ఇప్పుడు చూడండి, దీనికన్నా ముందుగా మీ లైఫ్లో ఒక మంచి మొబైల్ నంబర్ కానీ ఇవన్నీ ఎలా ఉండాలి తెలియజేస్తాను. తర్వాత ఇప్పుడు మనం ఒక కాంటెస్ట్ గురించి రన్ చేస్తున్నాము. కాంటెస్ట్ అంటే మీ అందరికి కూడా మంచి మొబైల్ నెంబర్ ఉండాలి, మీ లైఫ్లో కూడా సక్సెస్ ఉండాలి, మీ లైఫ్లో కూడా మీ గురించి మీరేంటో తెలుసుకోవాలనేది నేను చేస్తున్నాను. ఒక 10 మందికి ఈ కాంటెస్ట్ ఒకటి పెట్టాను. 10 మందిలో 500 మంది మీరు మెసేజ్ కింద కామెంట్ సెక్షన్లో మీ యొక్క పేరు, మీ విలేజ్ నేము, మీ యొక్క డిస్ట్రిక్ట్ నేమ్ పెడితే కనుక ఖచ్చితంగా దాంట్లో 500 మంది కామెంట్స్లో నేను సెలెక్ట్ చేసి ఒక 10 మెంబర్స్ని తీసి ఎలా సెలెక్ట్ చేస్తానో ఒకసారి మీకు తెలియజేస్తాను. ఇక్కడ కాంటెస్ట్లో 1, 2 మెంబర్ ఎవరైతే విన్ అవుతారో ఫస్ట్ 1, 2 వాళ్ళకి free consultation, free mobile number ఉంటుంది. నెక్స్ట్ 3, 4 వాళ్ళకి ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది. మొబైల్ నంబరు 546కి ఇస్తాను మీ ఇద్దరికి, 3, 4 వాళ్ళకి. తర్వాత 5, 6 వాళ్ళకి ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది. మొబైల్ నంబరు 946కి వస్తుంది మీకు. ఎందుకంటే మినిమం 5000 నుంచి దాదాపు 1,00,000 రూపాయల వరకు నంబర్సు మన ఏజెంట్స్ ఇస్తున్నారు. మీరు కూడా నేను సపోర్ట్ చేస్తాను కన్సల్టేషన్ తీసుకున్న వాళ్ళకి. మీరు కూడా వెళ్ళి ఒక విఐ కానీ, ఒక బిఎస్ఎన్ఎల్ కానీ, ఒక జియో కానీ, ఒక ఎయిర్టెల్ కానీ వెళ్తే అక్కడ వాళ్ళతో నేను మాట్లాడి మీకు నంబర్ ఇప్పిస్తాను. ఇది కూడా చూసుకోండి, కన్సల్టేషన్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే. నెక్స్ట్ 7, 8 వాళ్ళకి ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది. మొబైల్ నెంబర్ 1546 ఉంటుంది. అలాగే 910 వాళ్ళకి ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది. 1946 మీకు మొబైల్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఇది నేను ఎంత రేట్ అయినా సరే నేను ఈ విన్నింగ్లో అయిన వాళ్ళకి కంపల్సరీ ఇస్తాను. మీరు చేయాల్సిన పని మెసేజెస్ చేయండి. లేదు అంతవరకు ఆగలేను అంటే కన్సల్టేషన్ తీసుకొని మీరు మొబైల్ నెంబర్ మీరే తీసుకోవచ్చు, లేదంటే మా దగ్గర తీసుకోవచ్చు. క్లియర్. నెక్స్ట్
విన్నర్స్ని ఎలా సెలెక్ట్ చేస్తారు సార్ జనరల్?
అంటే ఈ 500 కామెంట్స్ పెట్టిన వాళ్ళలో నేను 500 వాళ్ళ పేర్లు రాసేసి అందులో డ్రా తీస్తాను.
ఓకే, డ్రా తీస్తారా?
డ్రా తీసి వీడియో కూడా నేను అది డిస్ప్లే చేస్తాను.
ఓకే
కానీ ఇంతవరకు చాలా రోజులైంది పెట్టి, ఇంతవరకు 500 కామెంట్స్ ఎవరు పెట్టిన వాళ్ళు లేరు. కానీ వేలల్లో వెళ్తున్నాయి కానీ వ్యూస్ ఎవరు దాన్ని యూజ్ చేసుకుంటలేరు. కానీ ఎందుకో వాళ్ళకి వద్దనుకుంటున్నారేమో. కాకపోతే మీకు ఎవరికైతే కావాలనో మీ ఇంట్లో వాళ్ళకైనా కనీసం లేడీస్ కోసమైనా మీరు పెడితే కనుక వాళ్ళకైనా వస్తుంది కదా, యూజ్ చేసుకోండి. రైట్.
ఓకే.
ఇంకమ్మా నెక్స్ట్ మన లైఫ్లో ఒక మంచి మొబైల్ నెంబర్ ఉండాలి. ఈ మొబైల్ నంబరే మనకి కమ్యూనికేషన్ చేపిస్తుంది. మనకు ఒక వ్యక్తితో మాట్లాడాలి, అవతల వ్యక్తితో మనము కరెక్ట్గా ఉండాలి, ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉండాలి అంటే మంచి కమ్యూనికేషన్ చేసేది మన మొబైల్ నంబర్. మీకు అన్ని విధాలుగా సక్సెస్ చేసేది మీ యొక్క lucky mobile number మాత్రమే మీరు సక్సెస్ అవ్వాలంటే. మరి మాకు బాగాలేని నంబర్స్ కూడా మాకు బాగున్నాయి అంటే అది ఎప్పుడో ఒకసారి మిమ్మల్ని కుప్పగూల్చేస్తుంది. ప్రతి ఒక్క వ్యక్తికి మంచి లక్కీ నంబర్ ఉండాల్సిందే. మీ మొబైల్ నంబర్లో 14569 కంపల్సరీ ఉండాల్సిందే. ఇది చూసుకోండి, మీ ఎగ్జిస్టింగ్ మొబైల్లో కూడా 1456 ఉన్న వాళ్ళు కూడా మంచి సక్సెస్ అవుతుంటారు. కానీ ఎండింగ్ నెంబర్ ఏముందనేది అది నేను ఎట్లా తెలియజేస్తాను, పాత వీడియోలో ఉంది, కావాలంటే చూడండి. నెక్స్ట్ మనకు నేము మంచి నేమ్ ఉందా, మీ మంచి లెటర్తో మీది స్టార్ట్ అయిందా, లేకపోతే ఆ లెటర్స్ లేని వాళ్ళు మీకు ఎలా ఉన్నారు ఏంటన్నది మీరు చూసుకోవచ్చు. ఆ లెటర్స్తో పాటు మీరు ముందుకెళ్ళొచ్చు, ఖచ్చితంగా చూసుకొని ముందుకెళ్ళండి ఈ లెటర్స్ ఎలా ఉన్నాయి. తర్వాత బిజినెస్ నేమ్, మీ బిజినెస్ నేము ఎలాంటి లెటర్తో మొదలైంది, మంచి పేరు తెచ్చిపెడుతుందా, మీకు లాస్ చేపిస్తుందా, మీతో ఖర్చు పెట్టిస్తుందా అనేది మీరు చూసుకోండి. ఎందుకంటే కొన్ని బిజినెస్ డేట్స్ ఉంటాయి, అవి చాలా లాస్ చేపిస్తాయి. డేట్స్ గురించి చెప్తున్నా, తేదీ గురించి కాదు నేను చెప్పేది. తేదీ బాగున్నా డేట్ బాగుండదు. ఆ డేట్ రోజు మీరు స్టార్ట్ చేసింది, ఎందుకంటే మీరు తిథి గురించి ఆ రోజు ఓపెన్ చేస్తారు అంతే, కానీ తేదీ గురించి మీరు ఎక్కువ మాట్లాడతారు. ఏ రోజు ఓపెన్ అవుతుంది, 13 రోజు ఓపెన్ అవుతుంది, ఏ రోజు ఓపెన్ అవుతుంది, 8 రోజు ఓపెన్ అవుతుంది, ఏ రోజు ఓపెన్ అవుతుంది, 17 రోజు ఓపెన్ అవుతుంది, ఇది మీకు మాట్లాడతారు. ఎందుకంటే నేను చెప్పిన డేట్స్ అన్నీ కూడా డేంజరస్లోకి తీసుకుపోయే మీ బిజినెస్ డేట్స్.
అవును,
మీరు ఒకవేళ ఆ డేట్స్ కరెక్ట్గా లేదు అనుకోండి, రీఓపెన్ డేట్ అని నేను చెప్పిస్తాను. మీ డేట్ ఆఫ్ బర్త్ ఏముందో అవన్నీ కూడా మీ ఆ రీఓపెన్ డేట్ కూడా పెట్టుకోవచ్చు. ఒకవేళ ఏదైనా హోటల్స్ కావచ్చు, ఏవైనా సరే అలాంటివి ఏమన్నా ఉంటే కనుక మీరు అక్కడ నాన్ వెజ్లు ఎక్కువ తీసుకొస్తూ ఉంటారు హోటల్స్. ఒకవేళ రెస్టారెంట్లు అయితే సరిగ్గా రన్ అవ్వదు, స్టార్టింగ్లో రన్ అయినంత సరిగ్గా రన్ అవ్వదు. ఎందుకు రన్ అవ్వదు అంటే అక్కడ సోల్స్, దయ్యాలు, వాటి యొక్క చికెన్ అంటే కోడి యొక్క ఆత్మలు కావచ్చు, మన మటన్ ఈ మేకల యొక్క ఆత్మలు కావచ్చు, ఇవన్నీ కూడా చాలా జమ అవుతాయి. ఎక్కువ స్ప్రెడ్ అవుతే కనుక అక్కడ నెగిటివిటీ ఎక్కువ అవుతుంది.
నెగిటివిటీ.
నెగిటివిటీ ఎక్కువైనప్పుడు కస్టమర్లు రారు, రానప్పుడు మనము పెట్టిన డబ్బు మొత్తము లాస్ అవుతుంది. ఇది రాకుండా ఉండాలి అంటే నేను ఎట్లా ఆరా పవర్స్ క్రియేట్ చేస్తున్నాను, మీకు ఏమన్నా లాస్ కానీ అట్లా ఏమన్నా ఉంటే కనుక ఒక్కసారి మీ యొక్క ఫొటోస్ కానీ అవన్నీ పెడితే నేను ఖచ్చితంగా చూస్తాను, దాన్ని సెట్ చేస్తాం. ఎందుకంటే ఈ ఆత్మలు కానీ రాకుండా మనకు బూస్టర్స్ ఉంటాయి, అవన్నీ ఉంటాయి, రాకుండా టోటల్గా లైఫ్ లాంగ్ సెట్ చేసే ఆ రెమెడీ ఉంటుంది, చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మన మ్యారేజ్ డేట్. మన మ్యారేజ్ డేటు లైఫ్లో చాలా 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 అవసరం. మన ఫ్యామిలీతో కరెక్ట్గా మనం ఉండాలి, మంచి డబ్బు సంపాదించుకోవాలి, ఇవన్నీ చేసుకోవాలన్నప్పుడు మనకు మ్యారేజ్ డేట్ చాలా అవసరం. మీ మ్యారేజ్ డేట్ ఏముంది చూసుకోండి ఒకసారి. తర్వాత మన లక్కీ బ్యాంక్ అకౌంట్ నంబర్. మన బ్యాంక్ అకౌంట్ నంబర్లో డబ్బు సరిగా నిలబడట్లేదు, ఎన్ని లక్షలు వచ్చినా ఎన్ని కోట్లు వచ్చినా వెళ్ళిపోతున్నాయి అంటే నీ నంబర్లో 0 కానీ 7 కానీ 8 కానీ ఉంది, అది గుర్తించండి. అది ఆ నంబర్స్ వలన చాలా ప్రాబ్లం అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మన వెహికల్ నంబర్. యాక్సిడెంట్లు అవుతున్నాయి, మీరు వెళ్ళినప్పుడు పనులు అవ్వట్లేదు, లేకపోతే డబ్బు బాగా ఖర్చు అవుతుందంటే 3 4 7 8 నంబర్స్ మీ లాస్ట్ 4 డిజిట్స్లో ఉండొచ్చు, చూసుకోండి ఒకసారి. యాక్సిడెంట్స్ 4 ఉంటే మాత్రం చాలా ఎక్కడో ఒక చోట మీరు ఇబ్బందులు పడతారు. ఫైనాన్స్ ప్రాబ్లం కూడా మన వెహికల్ తీసుకొస్తుంది, జాగ్రత్త. దీనికి ఏం చేయాలో దీనికి రెమెడీ కూడా ఉంటుంది. ఒకవేళ మీరు కొన్న వెహికల్ మార్చలేం కాబట్టి, నంబర్ మార్చలేం కాబట్టి రెమెడీ కూడా ఉంటుంది. మీరు కన్సల్టేషన్లో నేను ఫ్రీగానే ఇస్తాను, అది చూసుకోండి. నెక్స్ట్ మన సిగ్నేచర్ బాగుండాలి, ఎలా సిగ్నేచర్ పెడుతున్నారో చూసుకోండి. ఇవన్నీ కూడా చాలా చాలా అవసరం. హౌస్ నంబర్ కూడా ఎలా ఉంది చూసుకోండి. ఇవన్నీ మనకు కన్సల్టేషన్లో వస్తాయి. మీరు చూసి తీసుకుంటే 100% మీ లైఫ్ని ఎటువంటి ఇబ్బందులు లేకుండా సక్సెస్ఫుల్ లైఫ్ నడపడానికి ఇవన్నీ చాలా అవసరము. నాకు కొంతమంది అనుకోవచ్చు, ఇవన్నీ లేకపోయినా కూడా నాకు బాగుంది సార్ అంటారు. ఎప్పుడో ఒకసారి నీ డెస్టినీ బాగుంటుంది ఆ ఇయర్లో, అప్పుడు మిమ్మల్ని ఇబ్బందులు లేకుండా నడిపిస్తుంది. ఒకటేసారి డెస్టినీ పడిపోయినప్పుడు ఇవన్నీ కూడా గుర్తుకొస్తాయి. చాలామందికి చూశాను నేను, సార్ మిమ్మల్ని 1 ఇయర్ నుంచి ఫాలో అవుతున్నా అంటాడు ఒక వ్యక్తి, 2 ఇయర్స్ నుంచి ఫాలో అవుతున్నా సార్, నేను నాకు బాగానే ఉంది కదా అని వదిలేసినా ఇప్పుడు చేయాల్సి వచ్చింది సార్ అంటే, అతనికి అప్పుడు డెస్టినీ బాగుంది కాబట్టి, ఆ లైఫ్ బాగుంది కాబట్టి అతను అప్పుడు కాంటాక్ట్ చేయలేదు మనకి. ఇప్పుడు కాంటాక్ట్ చేస్తాడు. అందుకనే మనము అదే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోమంటారు కదా, మనం కొంచెం బాగున్నప్పుడే మీకు ఏదైనా ప్రాబ్లం ఉందేమో ఈ వీడియో చూసిన తర్వాత మీరు సెట్ చేసుకోండి. ఇంకొక వ్యక్తి కూడా చాలా సలహాలు ఇస్తుంటారు కింద కామెంట్స్, మీరు ఇవన్నీ మార్చుకుంటేనే లేజీగా తయారవుతున్నారు, ఇవన్నీ మార్చుకుంటే మంచి డబ్బు సంపాదించవచ్చు అది ఇది అని చెప్తున్నారు. కాదు, నా వీడియో చూసేవాళ్ళు కానీ ఏ వీడియో చూసేవాళ్ళైనా సరే ఒక వ్యక్తి నష్టపోతున్నాను, ప్రాబ్లంలో పడుతున్నాను అన్నప్పుడు ఆ వ్యక్తి దాని గురించి సరి చేసుకోవాలనే ఉద్దేశంతోనే కష్టపడే వ్యక్తి మాత్రమే వీడియోస్ చూసి ఫాలో అవుతుంటారు. కష్టపడని వ్యక్తి ఎప్పటికీ ఇవన్నీ చూడడు. ఆ కష్టపడని వ్యక్తి ఏదైతే ఉన్నారో దొంగతనాలకు, ఫ్రాడ్స్కి, అలాంటి వాటికి మనకు ఉంటారు. కాబట్టి కష్టపడే వాళ్ళు మాత్రమే మన చూస్తారు, కష్టపడతారు. కంపల్సరీ మన నంబరే మనల్ని కష్టపెట్టిస్తుంది, మన నంబరే మంచి కమ్యూనికేషన్ ఇస్తుంది, మన నంబరే అన్నిటికీ చేస్తుంది. చూద్దాం ఇప్పుడు మనకు మన మొబైల్ నంబర్లో మీ మొబైల్ నంబర్ మీకు ఎంత కష్టపడినా మీకు డబ్బు రాకుండా, మీ మొబైల్ నంబరు ఎంత కష్టపడినా కూడా మీ యొక్క ఇంట్లో గొడవలు కావచ్చు, మీ పార్ట్నర్స్తో ఇబ్బందులు కావచ్చు జరుగుతాయి. అలాంటి మొబైల్ నంబర్ ఎలా ఉంది చూద్దాం ఒకసారి,
Okay sir.
Right. మనకు మంచి మొబైల్ నంబరు అనుకున్నాం ఒకటి, ఒక బ్యాడ్ నంబర్ అనుకుందాం. ఎలా ఉంటుంది బ్యాడ్ నంబర్ అంటే, మన మొబైల్ నంబర్లో 6 స్టార్టింగ్ అని ఉంటుంది, 7 స్టార్టింగ్ ఉన్న ప్రాబ్లం లేదు, 8 స్టార్టింగ్ ఉన్నా, ఇవన్నీ ఎలా ఉన్నా పెద్ద ప్రాబ్లం లేదు. ఇక్కడ బేసిక్ ఏంటంటే మన మొబైల్ నంబర్లో ఖచ్చితంగా ఉండాల్సిన నంబర్స్ 1, 4, 5, 6, 9, ఇవి ఖచ్చితంగా ఉండాల్సిన నంబర్లు. ఇవే ఎందుకు ఉండాలి అంటే మనల్ని మంచి కింగ్ పొజిషన్లో మంచి పవర్ ఉంటుంది, అవతల వ్యక్తితో నాలుగు మాటలు మాట్లాడే శక్తి ఉంటుంది, ఇదంతా చేస్తుంది 1 నంబరు. ఎవరైనా పరిపాలించటాయన సూర్యుడు, ఇతను 4 కూడా ఉండాలి. ఈయన ఎవరు? రాహువు. ఈయనకు హెడ్ ఉంటుంది అంటాం, మనం అందరికీ తెలుసు. రాహు ఏం చేస్తాడంటే విజన్స్ని కలిగిస్తాడు. అంటే దూరదృష్టిని, నేను పలానా చేయాలి, ఒక బిల్డింగ్ కట్టాలి, ఒక కారు కొనాలి, ఒక బైక్ కొనాలి, లేకపోతే ఒక సైకిల్ కొనాలి, ఏదంటే అది. ఎవరైనా సైకిల్ కొనారు అనుకోరు, కానీ సైకిల్ కొంటే మనం సైకిల్ మీద తిరిగితే చాలా మంచిది. కానీ చిన్నతనంలో మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు సైకిల్ మీద వెళ్తున్నాం కాబట్టి చాలా హెల్తీగా ఉన్నాయి. ఇప్పుడు కార్లో వెళ్తుంటే అన్ని ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయింది. ఓకే, ఇలాంటివి విజన్స్ ఉంటాయి. 4 ఉంటే అది ఓకే. నెక్స్ట్ 5 ఉంటే మంచి బిజినెస్ చేయాలనిపిస్తుంది. ప్రతి వ్యక్తితో కూడా నేను చాలా క్యాల్కులేటెడ్గా మాట్లాడుతుంటాము, అన్నీ కూడా బిజినెస్ లాగా ఒక పవర్ ఉంటుంది. నెక్స్ట్ 6 ఎందుకు ఉండాలి అంటే 6 కంట్రోలింగ్ పవర్ని ఉంచుతుంది. మీరు ఎవరికైనా డబ్బు ఇవ్వాలంటే క్యాలిక్యులేటెడ్గా ఉంటాం, అంటే ఇతనికి ఇవ్వాలా ఇవ్వద్దా అనేది ఉంచుతుంది. అలాగే 6 నీకు నువ్వు చేసే బిజినెస్లో కావచ్చు, దేంట్లో కావచ్చు, అన్ని బేరాలు ఆడడం కానీ ఇవన్నీ కానీ నీతో చేసినా కూడా చివరికి మనీ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఏ వ్యక్తులతో అయితే నువ్వు బిజినెస్ చేస్తావో అతనితో మాత్రమే నీకు డబ్బు వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది, హ్యాపీగా వస్తుంది. ఈ 6 నంబర్ కూడా ఉండాలి. అలాగే 9 నంబరు ధైర్య సంఖ్య. ఇది ధైర్యంగా ఉంచుతుంది మనల్ని, చాలా పవర్ఫుల్గా ఉంచుతుంది, సూపర్గా ఉంచుతుంది. ఎందుకంటే ఈ ధైర్య సంఖ్య కుజుడు కాబట్టి దీంట్లో మనకు ఆస్తులు కావచ్చు ఇవన్నీ కూడా ముందుకు తీసుకెళ్తుంది. ఖచ్చితంగా 9 నంబర్ కూడా ఉండాలి. ఇంకొక ఎక్స్ నంబర్ ఉంటుంది, అది కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎక్స్ నెంబర్ని చెప్పట్లేదు ఎప్పటి నుంచో, మీ అందరికి కూడా తెలుసు, పాత వాళ్ళకైతే. కొత్త వాళ్ళకైతే నేను ఎట్లా మీ యొక్క నంబర్లో కన్సల్టేషన్ తీసుకున్నప్పుడు నేను పెట్టి అది అందులో ఉన్న నంబర్ని నేను ఓకే చేస్తున్నాను. క్లియరు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ 6 నంబర్లు అయితే ఖచ్చితంగా మన లైఫ్కి 100% సక్సెస్ని ఇచ్చే నంబర్స్. ఇది ఓకే. నెక్స్ట్ మనం bad number, very bad number తెలుసుకోబోయే ముందు మీ ప్రొఫెషన్కి తగ్గట్టు ఒక మొబైల్ నంబర్ ఉంటుంది. మీరు ఏం చేస్తున్నారు మీ లైఫ్లో? బిజినెస్ చేస్తున్నారా, లేకపోతే జాబ్ చేస్తున్నారా, లేకపోతే ఎలాంటి చేస్తున్నారు? ఇక్కడ 1 ప్లేస్లో ఏముంది, థర్డ్ ప్లేస్లో ఏ నెంబర్ ఉంది, 5 ప్లేస్లో ఏముంది, 6లో ఏముంది, 9లో ఏముంది, 10లో ఏముంది, ఇది కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. ప్రొఫెషన్కు తగ్గట్టు ఈ 1 3 5 6 9 10 ప్లేసెస్ వస్తాయి, ఇది కూడా చూసుకోవాలి. నెక్స్ట్ 6 కానీ 7 కానీ 8 కానీ 9 కానీ మన నంబర్స్ ఉంటాయి. ఇక్కడ 6 ఎక్కువ వాడే వాళ్ళు మీ ప్రొఫెషన్కి తగ్గట్టు ఉంటారు కొంతమంది, ఇది ఎలాంటిదో మీరు చూసుకోండి. 7 ఎలాంటిదో గురువులు కానీ డాక్టర్స్ కానీ ఇట్లా ఉంటాయి. 8 అడ్వకేట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇంకా వేరే వాళ్ళు కూడా బిజినెస్ వాళ్ళు కూడా చేసుకోవచ్చు, ఎలాంటిదైనా సరే. 9 రేర్గా చాలామంది 90% పీపుల్స్ వరకు 9 వాడుతూ ఉంటారు. ఇక్కడ మీకు తగ్గట్టు మీరు చేసే వృత్తిని బట్టి ఏ నంబర్ ఇవ్వాలనేది నేను సూచిస్తున్నాను, మీరు చూసుకోండి. రైట్. నెక్స్ట్ సెకండ్ ప్లేస్కి వద్దాం. ఫస్ట్ ప్లేస్ ఇది, సెకండ్ ప్లేస్ మీది వెరీ బ్యాడా బ్యాడా చూసుకోండి ఒకసారి. ఇక్కడ మీ నంబర్లో సెకండ్ ప్లేస్లో 0 ఉందా, 4 ఉందా, 7 ఉందా చూసుకోండి. 6 పక్కన 0 ఉందా, 7 పక్కన 0 ఉందా, 8 పక్కన 0 ఉందా, 9 పక్కన 0 ఉందా చూసుకోండి. అలాగే 6 పక్కన 4 ఉందా, 7 పక్కన 7 ఉందా, 8 పక్కన 7 ఉందా, 9 7 ఉందా, ఇలా చూసుకోండి. ఇట్లా ఉంటే వెరీ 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 బ్యాడ్.
నంబర్ చూసుకోండి.
ఏ ప్రొఫెషన్ వాళ్ళకైనా సరే ఇది?
ఎలాంటి వాళ్ళకైనా సరే ఈ 047 ఎవరికి ఉండొద్దు.
ఓకే.
ఈ 6 7 8 9లలో ఇది ఓకే, ఎవరికి ఏ నంబర్ ఎవరికైనా సరే ఇది ఓకే, కానీ వాళ్ళ ప్రొఫెషన్కి తగ్గట్టు కూడా ఉంటుంది, అది చూసుకోవచ్చు.
ఓకే.
నెక్స్ట్ థర్డ్ ప్లేస్కి వద్దాం. థర్డ్ ప్లేస్కి వస్తే 0 ఉండొద్దు. ఇప్పుడు 6తో స్టార్ట్ అయిన దగ్గర ఇక్కడ 6 4తోనో 6 7 6 8తోనో ఎంతతో స్టార్ట్ అవుతుంది మన కొన్ని సిరీస్. ఇక్కడ 7తో థర్డ్ ప్లేస్లో 0 ఉండొద్దు. ఇట్లా ఈ 0 అనేది థర్డ్ ప్లేస్లో ఉండొద్దు, అప్పుడు కూడా మీకు వెరీ బ్యాడ్.
ఓకే.
మళ్ళీ ఫోర్త్లో కూడా 0 ఉండొద్దు, ఇది కూడా వెరీ బ్యాడ్.
ఓకే.
అంటే కొంతమందికి ఓకే, ఎందుకంటే ఎక్కువ కలలుగా అంటుంటారు కదా, అంటే గాల్లో మేడలు కట్టే వాళ్ళకి కొంతమందికి నేను వాళ్ళ ఇట్లా చేస్తాం సార్, అట్లా చేస్తాం సార్, కోట్లు నష్టపోయే వాళ్ళకి కొంతమందికి 0 ఇచ్చాను నేను.
ఓకే.
అంటే కనీసం మానుకొని వాళ్ళ ఫ్యామిలీతో హ్యాపీగా ఉంటారు అనే ఉద్దేశంతో నేను ఇచ్చాను నేను. అంటే ఇబ్బందులు పడకుండా ఉండాలనే ఉద్దేశంతో. కానీ అందరికీ కాదు, ఓన్లీ 1% మెంబర్స్కి మాత్రమే ఈ 4లో 0 ఉండొచ్చు.
ఓకే.
మిగతా సెకండ్ థర్డ్లో అస్సలు 0 ఉండొద్దు.
ఓకే.
రైట్. నెక్స్ట్ ఫిఫ్త్ ప్లేస్లో 6లో 7లో ఇక్కడ 0 ఉండొద్దు, 0 ఉండొద్దు, 0 ఉండొద్దు, 8 ఉండొద్దు, 8 ఉండొద్దు. చాలా వెరీ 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 బ్యాడ్. 8 అయితే ఖచ్చితంగా ఉండొద్దు. నా మొబైల్ నెంబర్లో ఒక వీడియోలో మీకు చెప్పాను ఆల్రెడీ, 9949888199. Very very fancy number ఇది. అప్పట్లోనే ఎప్పట్లోనో 2006లోనో 7లో తీసుకున్న ఈ నంబర్ నేను.
ఓకే.
ఇక్కడ 5 6 7లలో 8లు ఉన్నాయా?
8లు ఉన్నాయి.
ఇక్కడ ఇది ఏం చేస్తుందంటే రిలేషన్షిప్ దెబ్బతీస్తుంది, మన రిలేషన్షిప్ని దెబ్బతీసేస్తుంది.
ఓకే.
అవతల వ్యక్తితో మంచి కమ్యూనికేటెడ్గా మాట్లాడలేము, గొడవలు వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువ. ఫిఫ్త్ ఎవరితోనైనా కూడా మనం మాట్లాడే వ్యక్తులతో గొడవలు వచ్చే ఛాన్స్ ఉంటుంది ఖచ్చితంగా.
ఎవరితో అయినా కూడా. ఓకే.
అంటే మంచి కమ్యూనికేషన్ అయితే ఖచ్చితంగా ఉండదు. ఇక్కడ 0 అయిపోతుంది, ఇక్కడ గొడవలు వస్తాయి 8 ఉంటే.
ఓకే.
సిక్స్త్ ప్లేస్లో 0 ఉంది అనుకోండి, మనీ 0. నీకు ఎంత సంపాదించినా ఏది సంపాదించినా మనీ తొందరగా మీ చేతుల్లో ఉండదు.
ఉండదు.
తర్వాత 8 వచ్చింది అనుకోండి, తొందరగా ఎప్పుడు డబ్బులు అయిపోవాలనేది, అంటే రావడము కష్టతరమే డబ్బు, కానీ తొందరగా అయిపోవాలని ఎట్లా అయిపోవాలని అయిపోతాయి.
ఓకే. సిక్స్త్ ప్లేస్‌లో 8 ఉంటాయి.
అది కూడా సిక్స్త్ ప్లేస్లో 8 ఉంటే. సెవెంత్ ప్లేస్లో 0 వచ్చింది అనుకోండి, రిలేషన్షిప్ 0 అయిపోతుంది. నువ్వు ఒంటరి వారిగా, నీ ఫ్యామిలీ లేదంటే నీ ఫ్యామిలీ ఒంటరి వాడిగా అయిపోతావు, లేకపోతే ఎక్కడికో జాబ్కి వెళ్ళిపోతావు, ఏదన్నా దేశాలకు కానీ విదేశాలకు కానీ. లేకపోతే కొంతమంది మన ఆర్మీ వాళ్ళు ఉంటారు, ఆర్మీ సోదరులు ఉంటారు, కొంతమంది అక్కడ పెట్టుకొని ఏదో 10 మందో 20 మందో అక్కడ సెక్యూరిటీ లైన్లో కానీ అట్లా కానీ 0 అంటే రిలేషన్షిప్ మొత్తం నీకు దూరం అయిపోతారు.
ఓకే.
ఇట్లా ఉంటే అది ఎలాగైనా కావచ్చు, ఏదైనా కావచ్చు. మనం ఇక్కడ ఎక్కడ సిటీలో ఉండి నీ చుట్టుపక్కల అందరు ఉన్నా కూడా ఎవ్వరు లేని వాళ్ళలాగా అయిపోతావు.
ఓకే.
ఇక్కడ వస్తే 8 వస్తే నీకు ఆ రిలేషన్షిప్ అనేది కూడా తొందరగా దూరం అవుతుంది, కష్టాలు వస్తాయి, వాళ్ళందరితోనే నీకు కష్టాలు వస్తాయి, గొడవలు అవుతాయి, కష్టాలు వస్తాయి నీకు వాళ్ళతోని.
గొడవలు అవుతూ ఉంటాయి. ఓకే.
అది 8 ఉంటే తొందరగా ఇలా ఉంటే చేసుకోండి. ఇక్కడ సెకండ్ ప్లేస్లో ఉంటే కూడా 0 4 7 కూడా నేను చెప్పలేదు ఇందాక, కానీ డిస్టర్బెన్స్ వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఎక్కువ డిపార్ట్మెంట్ వాళ్ళకు ఉన్నాయి మన దాంట్లో. ఇక్కడ నేను డిపార్ట్మెంట్ వాళ్ళు చాలామంది ఫోన్ చేసినప్పుడు 8 7తో స్టార్టింగ్ ఉంది, 8 7 1 2తో ఉంది మన తెలంగాణ డిపార్ట్మెంట్ కానీ అందరు కానీ. తర్వాత 9 4తో ఉన్నాయి, చాలా ఉన్నాయి.
అవును.
కొంచెం కేర్ఫుల్గా ఉండండి, ఎందుకంటే మీరు నంబర్స్ తీసేయలేరు. కాల్ ఫార్వర్డింగ్ అన్నా కనీసం పెట్టుకోండి, ఎందుకంటే కొత్త నంబర్ తీసుకొని, ఎందుకంటే కేర్ఫుల్గా ఉండండి ప్రతి విషయంలో కేర్ఫుల్గా ఉండండి.
ఓకే.
ఇలా 0 కానీ 4 కానీ 7 కానీ వచ్చినప్పుడు, రైట్. ఇంకా 8th place, ఇక్కడ 8th ప్లేస్లో 0 కొంతమందికి ఉండొచ్చు, ఓన్లీ 1% మెంబర్స్కి మాత్రమే. 99 మెంబర్స్ వరకు ఉండకూడదు.
ఉండకూడదా? ఓకే.
ఎందుకంటే 8th place ఏంటంటే నిజాయితీ అంటాం, కష్టాలు అంటాం, మొత్తం అన్నీ వస్తాయి అక్కడ.
ఓకే.
స్టాండర్డ్ లైఫ్ అనేది కూడా మంచి స్టాండర్డ్గా ఉంటారు. కానీ కొంతమందికి మాత్రమే ఇది సూట్ అవుతుంది 0, అందరికీ కాదు.
ఓకే.
ఎవరికైతే ఇవ్వాలో అలాంటి వాళ్ళకి ఇచ్చాను కొంతమందికి, కానీ కాదు.
ఓకే.
99% వరకు ఇక్కడ 0 కూడా ఉండకూడదు. ఇంకా 9th ప్లేస్కి వద్దాం. 9th place very very కీలకమైన స్థానం ఇది. కీలకమైన స్థానంలో అక్కడ కూడా 0 ఉండొద్దు.
ఓకే.
అంటే 9వ సంఖ్య ఏంటంటే మనకు 1 4 5 6 9 చెప్పుకున్నాం కదా, ఈ 9వ స్థానం కూడా అలాంటి కీలకమైందే. ఈ 9వ స్థానం ఎందుకు కీలకమైందంటే సక్సెస్, ధైర్యము, ఏదైనా పని చేయాలంటే సరే చేద్దాం పదా అనేసి ముందుకు తీసుకుపోయేది ఇది.
ఓకే. సక్సెస్. ఓకే.
ఇక్కడ 9వ స్థానంలో 0 అయిపోతే అయ్యో ఏం జరుగుతుందో ఏమో, నేను ఇక్కడ పెట్టుబడి పెడితే నాకు లాస్ అవుతుందేమో, పక్కన భార్య కానీ లేకుంటే భర్త కానీ ఏ నువ్వు అక్కడ పెట్టుబడి పెట్టకవే అని భర్త చెప్తూ ఉంటాడు ఈమెకు.
ఓకే.
అంటే ధైర్యం లేకుండా అధైర్యం చేస్తూ ఉంటారు వీళ్ళు.
ఓకే.
అందుకని ఇలా ఉంటే మీకు ప్రతి ఒక్కరు భయపెడతా ఉంటారు, మీరు కూడా భయపడతా ఉంటారు. ఫస్ట్ మీకు భయం స్టార్ట్ అవుతుంది, పక్కనోడు వచ్చి ఇంకొక పుల్లేస్తాడు, అరే నువ్వు ఇది చేస్తే లాస్ అయిపోతావు, కానీ అక్కడ లాభం వచ్చే ఛాన్స్ ఉంటుంది నీకు, కానీ ఇది జరుగుతుంది కాబట్టి భయం.
భయం వస్తూ ఉంటది.
ఈ 9వ స్థానంలో 0 ఉంటే 9 నంబర్ ఉన్నా సరే ఈ స్థానం 0 అయిపోతే నీకు అలాంటి భయం ఏర్పడుతుంది, అది జాగ్రత్త.
ఓకే.
ఓకే, మళ్ళీ 10th place కూడా చాలా కీలకమైంది. ఇక్కడ 0 కానీ 1 కానీ 2 కానీ 3 కానీ 4 కానీ 7 కానీ 8 కానీ 9 కానీ ఉండకూడదు. ఎండింగ్ 0 1 2 3 4 7 8 9
ఓకే. అంటే 5 ఉండొచ్చు.
5 6 మాత్రమే ఉండాలి.
ఓకే.
ఇక్కడ బిజినెస్ని ఇస్తుంది, మంచి కాల్స్ వచ్చేలా చేస్తుంది, అన్నీ చేస్తుంది. 6 నంబర్ మంచి కంట్రోలింగ్గా వస్తుంది.
Okay.
ఈ రెండు మాత్రమే ఉండాలి, ఈ నంబర్స్ ఉండకూడదు. ఉంటే కనుక త్వరలో మార్చుకోండి. మనము మొబైల్ నెంబర్ చేంజింగ్ చేస్తే ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవని ఒక వీడియో చేశాను, అది కావాలంటే చూడండి. చూసి ఎలా చేసుకోవాలో చేసుకోవచ్చు. లేదంటే మీరే చెప్పండి సార్ అంటే నేను ఎట్లా కన్సల్టేషన్లో మీకు చెప్తాను వివరంగా, అన్ని రకాలుగా ఏ ఇబ్బందులు లేకుండా మీ నంబర్స్ మార్చుకొని సక్సెస్ఫుల్ లైఫ్ని అనుభవించండి.
Okay.
Right.
Thank you sir, చాలా చక్కగా చెప్పారు. చూసారు కదా, ఇప్పటి వరకు మీ మొబైల్ నెంబర్ బ్యాడా వెరీ బ్యాడా అని తెలుసుకున్నారు. మనం దాని కరెక్షన్స్ కూడా తెలుసుకోవాలి కదా. లేట్ చేయకుండా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి మీ మొబైల్ నెంబర్ని కరెక్ట్ చేసుకోండి. అలానే లేట్ చేయకుండా వీడియోని చూడడమే కాకుండా కామెంట్ చేసి టాప్ 1 అవ్వండి, ఫ్రీ కన్సల్టేషన్ తీసుకోండి, ఒక మొబైల్ నెంబర్ని కూడా ఫ్రీగా తీసుకోండి. Thank you.